హలో అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మామిడికాయలు వచ్చేసాయండి, కొత్త మామిడికాయలు వచ్చేసాయి. ఈరోజే స్టార్టింగు. నేను ఈ మామిడికాయలతో అయితే తొక్కుడు పచ్చడి చేస్తున్నాను. ఇవైతే శుభ్రం కడిగేసి తడి లేకుండా క్లాత్తో తుడిసేసాను, కాటన్ క్లాత్తో. దీంతో అయితే తొక్కుడు పచ్చడి చేస్తాను. ఇదైతే ఫస్ట్ తురుముకోవాలి. మొత్తం ఇలా చెక్కతోనే తురిమేసుకోవాలి. మామిడికాయలు వచ్చినాయంటే మా ఇంట్లో మామూలుగా ఉండదు. ఇంకా మామిడికాయ తొక్కు పచ్చడి, మామిడికాయ పచ్చడి, మామిడికాయ పులిహోర, పులుసు కూరల్లో దేనిలో ఇంకా మామిడికాయ వాడేస్తాం మేము. మామిడికాయ తొక్కుడు పచ్చడి చాలా బాగుండిద్ది. ఇప్పుడు వచ్చిన మామిడికాయలతో కూడా చిన్న ముక్కల పచ్చడి కూడా పెట్టుకోవచ్చు. ఒక వారం రోజులు అయితే ఉండిద్ది ఆ పచ్చడి. ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది కదా మామిడికాయ పచ్చడి. ఇలా అయితే చెక్కుతో మొత్తం తురిమేసుకోవాలి. ఇలా తురిమేసుకుంటాను మొత్తం. ఇది ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. చెక్కుతో తురుముకుంటే కాయని చట్నీ కూడా బాగుండుద్ది, టేస్ట్ వస్తుంది. పొట్టి కండే కాకుండా పై చెక్కు కూడా ఉంటే కలర్ఫుల్గా ఉండుద్ది చట్నీ కూడా. మొత్తం అయితే ఇలా తురిమేసుకుంటాను. ఇదైతే మొత్తం ఇలా తురిమేసుకున్నాను. దీనిలో క్యారెట్, పచ్చి కొబ్బరి కూడా తురుముకొని వేసుకోవచ్చు ఈ పచ్చట్లో. అవి కూడా వేసుకుంటే చాలా టేస్ట్ వచ్చింది. ఇది రోట్లో దంచుకుని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని రోట్లో దంపితే ఆ టేస్ట్ వేరే ఉండిద్ది. ఇంకా చిన్న చిన్న ముక్కలు నోటి తగులుతూ ఉంటే చాలా టేస్ట్ ఉండిద్ది. ఇలా తురుముకొని కూడా పట్టుకోవచ్చు. మీలో ఎంతమందికి ఇష్టం మామిడికాయ పచ్చడి అంటే? ఇలా తొక్కుతో తీసుకుంటే కలర్ఫుల్గా కనపడుతుంది చూడండి ఎలా కనపడుతుందో. ఇప్పుడైతే దీనిలో ఏం వేయాలో చూపిస్తాను, ఎలా చేయాలో చూపిస్తాను. ఇప్పుడు కారం అయితే 2 స్పూన్స్ వేసుకుంటున్నాను. కారం ఉప్పు మనకు టేస్ట్ తగ్గట్టు. నేనైతే 2 స్పూన్స్ వేసాను కారం. సాల్ట్ కూడా 2 స్పూన్స్ వేసుకుంటున్నాను. చిన్న spoon, ice cream spoon 2 spoons వేసుకుంటున్నా కారం కూడా. 1 స్పూన్ పసుపు కూడా వేసుకుంటున్నాను. ఈ ఆవాలను మెంతులు 2 స్పూన్లు, ఆవాలు 2 స్పూన్లు కలిపి అవి డ్రై రోస్ట్ చేసి పొడి పట్టాను. జస్ట్ ఇప్పుడే పట్టాను. ఇది కూడా 1 స్పూన్ వేసుకుంటున్నాను.
అంటే ఇది మొత్తం మిక్స్ చేసుకోవాలి ఇలాగా. కారం సాల్ట్ చాలా పోతే మళ్ళీ అయినా కలుపుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇప్పుడు మామిడికాయల సీజన్ కాబట్టి అప్పుడప్పుడు మామిడికాయ తింటే చాలా మంచిది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఇలాగా తురిమి, లేదంటే క్యారెట్ వేసి కొబ్బరి వేసి అయినా చేసుకోవచ్చు. ఎవరు వీలు తగ్గట్టు వాళ్ళు చేసుకోవచ్చు. నేనైతే ఏం వేయకుండా వట్టి మామిడికాయ తురుముతోనే చేస్తున్నాను. మొత్తం ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు దీన్ని అయితే తాలింపు పెట్టేసుకుందాం. ఉప్పు కారం పర్ఫెక్ట్ సరిపోయి నేను వేసినవి. ఇప్పుడు పోపు పెట్టుకుందాం. ఇంకా ఇంకా అయిపోయినట్టే. సింపుల్గా చేసుకోవటమే మామిడికాయ తొక్కుడు పచ్చడి. అప్పటికప్పుడు తినేయచ్చు. ఇప్పుడు ఇదైతే ఒక్క కాయ పచ్చడేను. మీకు చూపించింది 3 కాయలు, ఇంకా 2 కాయలు అలానే ఉన్నాయి. ఒక్క కాయతోనే చేశాను. ఇదే చాలా పచ్చడి అయింది. ఇప్పుడు దీన్ని అయితే నేను పోపు పెడతాను. ఇంకా ఇప్పుడు దీనికైతే తాలింపు పెట్టేసుకుందాం. ఇప్పుడు 3 స్పూన్స్ అయితే ఆయిల్ కూడా వేసాను. ఆయిల్ హీట్ అవుతుంది. ఆయిల్ అయితే హీట్ అయింది. 2 ఎండుమిర్చి వేసుకుందాం. జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగపప్పు వేసుకుందాం. వెల్లుల్లి అయితే ఇలా పచ్చ పచ్చగా దంపుకోవాలి, రోట్లో దంపుకోవాలి. ఇదైతే ఇంగువ కూడా వేసుకుందాం. ఇప్పుడు కొంచెం ఇంగువ వేస్తున్నాను. ఇంగువ వేసుకుంటే ఏ పచ్చడిలోనైనా టేస్ట్ వస్తుంది. ఇప్పుడు అలాగే వెల్లుల్లి కూడా వేస్తున్నాను. ఇది వచ్చి కరివేపాకు కూడా వేసుకుందాం. వెల్లుల్లి మాడకూడదు, వెల్లుల్లి మాడితే చేదు వస్తుంది. లైట్గా వేసుకోవాలి వెల్లుల్లి. కరివేపాకు కూడా మాడకూడదు. ఇదైతే కాలుతుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉండిద్దండి. వేడి వేడి అన్నం నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుండిద్ది, పుల్ల పుల్లగా. ఇదైతే 2-3 డేస్ కన్నా ఎక్కువ ఉండదండి. ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. బయట పెడితే ఊరికే బూజు వస్తుంది. 2-3 డేస్ అయితేనే ఉండిద్ది బయట. ఎందుకంటే ఇప్పుడు ఈ లేతకాయలు కాబట్టి ఊరికే బూజు వచ్చేస్తుంది. అందుకని పచ్చడి 2 డేస్ అయిన తర్వాత అయినా ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. మనం పడేయకూడదు కదా, ఎందుకు వేస్ట్ చేసుకోవటం ఫుడ్.
తాలింపు అయితే రెడీ అయిపోయింది. చట్నీలో వేసేసుకుందాం. ఇదేం చల్లారాలని పని ఏం లేదు అసలు. వేడుండా ఏమవుదో పోపు వేసుకోవచ్చు అందులోనే, చట్నీలో పడేయచ్చు. ఇంకా చాలా బాగుండిద్ది. చూసారా, ఎమ్మి ఎమ్మి పచ్చడి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే అండి, మామిడికాయ పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. మామిడికాయ తొక్కుడు పచ్చడి రెడీ. మీలో ఎంతమందికి ఇష్టం ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చిద్ది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కన బెల్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. నేను పెట్టే ప్రతి వీడియో వస్తుంది మీకు. నా మామిడికాయ తొక్కుడు పచ్చడి ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి. కామెంట్ చేసిన లైక్ కూడా ఇవ్వండి. నా వీడియో చూడాలనుకునే ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం తప్పకుండా చూడండి. వెళ్తూ వెళ్తూ ఒక లైక్ ఇచ్చి వెళ్ళండి కామెంట్ చేసి. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్, సూపర్. లైక్ ఇవ్వండి. మామిడికాయ ఇంకా టెంక అయితే కట్టలేదు మామిడికాయ. చాలా సూపర్గా ఉంది. వేడి వేడి అన్నం రైస్, వేడి వేడి రైస్ నెయ్యి వేసుకొని తింటే ఉంటుంది. ఇందులో వట్టిపప్పు కూడా వేసుకుంటే అద్భుతం, ఆహా ఏమి రుచి అన్నట్టు ఉండిద్ది. సూపర్. ఓకేనా? Okay friends, bye bye.